ఆ? ఎవరది ఇంత గట్టిగా తలుపు కొడుతున్నారు? రేయ్, నువ్వా?
అవును నేనే.
ఏంటి ఇంత సడన్గా వచ్చావ్?
ఇన్నాళ్ళు నన్ను లవ్ చేసి ఇప్పుడు వేరే వాడిని పెళ్లి చేసుకోబోతున్నావా?
ఏంటంత గట్టిగా మాట్లాడుతున్నావ్? అసలు ఏంట్రా నీ సమస్య?
రెండు సంవత్సరాలుగా నన్ను ప్రేమించి ఇప్పుడు నన్ను వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా?
అలాంటిదేమీ లేదు.
ఇప్పుడు వేరే వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నావు కదా.
అదా నీ సమస్య? అందుకే ఇంత టెన్షన్ పడుతున్నావా? కూల్ రా, కూల్.
ఇలా మాట మార్చొద్దు, నాకు సమాధానం చెప్పు.
రేయ్, నేనింకా నిన్ను లవ్ చేస్తున్నాన్రా.
అబద్ధాలు చెప్పకు. నీకు వేరే ఒక అతనితో పెళ్ళని నేను విన్నాను.
ఓ, అదా? అవున్రా, పెళ్లి చేసుకోమని ఇంట్లో అమ్మానాన్న నన్ను ఇబ్బంది పెడుతున్నారు.
అవునా? మరి అలాంటప్పుడు మన లవ్ విషయం మీ ఇంట్లో చెప్పొచ్చు కదా.
అమ్మో, చెప్తే నన్ను చంపేస్తారు. అందుకనే నేనొక ఐడియా వేశాను.
ఏంటది?
నేను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి ఉన్నాడు కదా, మాకు పెళ్ళైన వన్ మంత్కి ఫారెన్ వెళ్ళిపోతాడు. తర్వాత మనిద్దరం జాలీగా ఉండొచ్చు. ఏమంటావ్?
నువ్వు చెప్పేది నిజమేనా?
అవున్రా.
అయితే ఓకేనే.
కానీ ఒక్క కండిషన్.
ఏంటది?
నాకు పెళ్ళయిన తర్వాత ఒక్క నెల వరకు నువ్వు ఫోన్ చేయకూడదు, మెసేజ్ చేయకూడదు, అసలు మీట్ అవ్వకూడదు. నా భర్త ఫారెన్ వెళ్ళిన తర్వాత నేనే నీకు కాల్ చేస్తాను. నీకు టైం దొరికినప్పుడల్లా రా, హ్యాపీగా జాలీగా ఉందాం మనిద్దరం, ఓకేనా?
ఓకే.
ఎలాగూ వచ్చావుగా, కూర్చో, ఒక కప్పు కాఫీ తాగి వెళదువుగాని.
ఇప్పుడేం వద్దులే, ఎలాగో నీ భర్త ఫారెన్కి వెళ్ళిపోతాడని చెప్పావుగా, అప్పుడు చెప్పావనుకో వచ్చి ఫుల్ మీల్సే తినేసి వెళ్ళిపోతాను, సరేనా?
నీ ఇష్టం.
బాయ్.
ఆ చెప్పవే.
ఏయ్, కార్తీక్ వచ్చాడే.
నేను చెప్పినట్టు చెప్పావా?
చెప్పానే.
సూపర్. తర్వాత నేను చెప్పిందంతా ఫాలో అవ్వే. భయపడకు, సరేనా?
సరే.
ఏదెలా ఉన్నా వన్ వీక్ లో నువ్వు ఫారెన్ వెళ్ళిపోతావు. అక్కడికి వెళ్ళగానే ఫోన్ నెంబర్ మార్చేసేయ్. ఎలాగో రెండు సంవత్సరాల తర్వాతే తిరిగి వస్తావు.
అవును.
ఆ తర్వాత మీ ఆయనతో వాళ్ళ ఊర్లోనే కదా ఉంటావు. వీడు ఎలాగో వెయిట్ చేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్తాడులే, అర్థమైందా?
ఏయ్, అన్నీ నువ్వు చెప్పినట్టు జరుగుతాయా?
ఏయ్, జరుగుతాయే, అంతా మంచే జరుగుతుంది. నువ్వేం వరీ అవ్వకు.
ఉమ్.
ఏమే, రెండు సంవత్సరాలుగా వాణ్ణి లవ్ చేస్తున్నావు, కానీ వాడికి వేరే అమ్మాయితో సంబంధం ఉందని నీకు ఇప్పుడే తెలిసిందా? ఇలా మోసపోయావు కదే.
కార్తీక్ మంచివాడనే అనుకున్నానే. కాకపోతే ఇంకొక అమ్మాయితో రిలేషన్షిప్లో ఉన్నాడని తెలిసాక అమ్మా నాన్నకి ఇంకొక సంబంధం చూడమని చెప్పాను.
ఉమ్, మంచి నిర్ణయమే తీసుకున్నావే.
హ్మ్.
ఎనీవే, నీకు నా advance wedding wishes.
Thank you.
ఓకేనే, బాయ్.
బాయే.